Like and subscribe.
Hello friends, welcome back to our channel. ఈరోజైతే మీ ముందుకి ఒక మంచి ఆయిల్ని అయితే తీసుకొచ్చేసానండి. మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో సోషల్ మీడియాలో చాలా ఆయిల్స్ అయితే బాగా ప్రమోట్ చేస్తున్నారు. యూట్యూబర్స్ కావచ్చు లేదా సినిమా వాళ్ళు కావచ్చు, చాలామంది ఏంటంటే చాలా ఆయిల్స్ ఈ మధ్య అయితే బాగా ప్రమోట్ చేస్తున్నారు. పేర్లు అయితే చెప్పక్కర్లేదు, మీకు తెలుసు కదా. అయితే నేను చాలా వరకు తెలుసుకున్నది ఏంటంటే అవి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తుంటే ఫేక్ ఆయిల్స్ వస్తున్నాయి, ఎలాంటి యూజ్ ఉండట్లేదు అని చెప్పేసి నేను కూడా ఒకసారి అయితే ఆయిల్ అయితే ఆర్డర్ చేశాను. అది ఫేక్ ఆయిల్ వచ్చింది. 200 గ్రామ్స్ 499 ఎంతో మేబీ. అది ఆయిల్ అయితే ఎలాంటి యూజ్ లేదు నాకు. ఇంకా హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఎక్కువైంది తప్ప తగ్గడం అయితే ఎలాంటి రిజల్ట్ కానీ ఏం అనిపించలేదు. సో అందుకే నేనే మంచి ఆయిల్ ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇలా ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ ఆయిల్ని అయితే నేను రెండు రకాల ఆయిల్స్ అయితే మిక్స్ చేసి ప్రిపేర్ చేశానండి. ఒకటి కొబ్బరి నూనె, అలాగే నువ్వుల నూనె. అండ్ అలాగే ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి జుట్టు కుదుళ్ళ నుంచి జుట్టు పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. అలాగే చిన్నపిల్లలకి చిన్న ఏజ్లోనే చాలామందికి వైట్ హెయిర్ అది రావడం ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు కూడా వైట్ హెయిర్ రాకుండా ఉండడానికి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. బయట కొనే ఫేక్ ఆయిల్స్ కంటే కూడా ఇది మనకి 100 రెట్లు బెటర్ అండి. ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి చాలా మంచి ఇంగ్రీడియంట్స్. అండ్ అలాగే మనకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే బయట అవైలబుల్గా ఫ్రీగానే దొరుకుతాయండి మన ఇంటి చుట్టూరా. లేదు అనుకునే వాళ్ళకి అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటి బెనిఫిట్స్ ఏంటి అనేది అయితే ఇప్పుడు ఒకసారి చెప్పేస్తాను మీకు. అండ్ ఈ ఆయిల్ని మనం రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ విధానం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రెండోది ఎలా చేసుకోవాలి, అలాగే రెండిట్లో ఏది బెస్ట్ అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పేస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనకి మందార పూలండి. ఎర్ర మందార, రేఖ మందార ఉంటుంది కదండి, అది మన హెయిర్ గ్రోత్కి, హెయిర్ సాఫ్ట్గా ఉంచడానికి కానీ, హెయిర్ ప్యాక్ లాగా యూజ్ చేసుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువైతే మనం మందార పూలు, మందార ఆకులు పేస్ట్లా చేసి హెయిర్కి పెట్టుకుంటాము. అదొక ప్యాక్ లాగా స్మూత్గా సాఫ్ట్గా చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. సో మందార, డ్రై మందార వేసామన్నమాట ఇందులో. మనకి మందార పూలు అనేవి కూడా మీకు చాలా మందికి అవైలబుల్గానే ఉంటాయి. సో దొరకని వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను ఆ ప్రోడక్ట్స్ లింక్స్ కూడా తర్వాత ఇస్తాను. అండ్ మనం దీనిలో యూజ్ చేసిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే భృంగరాజ్ లీవ్స్ అండి. మీరు బయట ఎక్కువగా వినే ఉంటారు భృంగరాజ్ హెయిర్ ఆయిల్స్, హెయిర్ ప్యాక్స్ అని చెప్పేసి. ఈ భృంగరాజ్ లీవ్స్ అనేవి గుంటగరగరాకు అని కూడా అంటారు. మనకి విలేజెస్లో అయితే చాలా మందికి ఫ్రీగానే దొరుకుతాయండి. పచ్చివి యూజ్ చేయొచ్చు, అలాగే డ్రైవి కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే దీనిలో డ్రైవి యూజ్ చేస్తాను. ఆ గుంటకరగరాకు అనేది ఏంటి అంటే మనకి ఎండిపోయిన తర్వాత మీరు ఇలా చేత్తో నలిపి చూస్తే అది బాగా బ్లాక్గా ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనకి హెన్నాలో వాటిలో హెయిర్ ప్యాక్స్లో యూజ్ చేస్తారు. అండ్ అలాగే హెయిర్ ఆయిల్స్లో అయితే చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. భృంగరాజు హెయిర్ ఆయిల్స్ అనేది మీరు చాలామంది వినే ఉంటారు. అది మనకి ఎందుకు బాగా ఉపయోగపడుతుందంటే వైట్ హెయిర్ రాకుండా ఉండడానికి, బ్లాక్ చేయడానికి, హెయిర్ బాగా జుట్టు అనేది నల్లగా చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. చిన్నపిల్లలకైతే 10 ఇయర్స్ వాళ్ళకి, 11 ఇయర్స్ వాళ్ళకి వైట్ హెయిర్ వచ్చేస్తుందని చాలామంది దగ్గర విన్నాను నేను. సో అలాంటి వాళ్ళకి రెగ్యులర్గా యూస్ చేశారంటే వాళ్ళ హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. అలాగే మనకి ఇందాక చెప్పాను కదండి, తాతల కాలం నాటిలో ఏంటంటే మనకి 50 ఇయర్స్ అలా వచ్చే వాళ్ళకి అయితే వైట్ హెయిర్ వచ్చేది, అంతవరకు బ్లాక్గానే ఉండేది వాళ్ళ హెయిర్. మనకి ఏంటంటే ఇప్పుడు చాలా చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ అనేది వచ్చేసింది కదా. ఈ ఆయిల్ అనేది రెగ్యులర్గా పిల్లలకి యూజ్ చేసామంటే వాళ్ళ హెయిర్ అనేది చిన్న ఏజ్లోనే తొందరగా బ్లాక్ అవ్వకుండా వైట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అందుకని భృంగరాజ్ లీవ్స్ అయితే బాగా ఉపయోగపడతాయి. అండ్ దీనిలో మనం యూజ్ చేస్తున్న నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఆమ్లా అండి. నేను డ్రై ఆమ్లా యూజ్ చేశాను. మీరు ఉసిరి అనమాట, పచ్చి ఉసిరి అయినా తీసుకోవచ్చు, డ్రై అయినా తీసుకోవచ్చు. బట్ రెండింటికి ఏంటి డిఫరెంట్ అనేది తర్వాత చెప్తాను మీకు. నేనైతే ప్రజెంట్ డ్రైవే యూజ్ చేశాను. అవి కొంచెం మిక్స్ చేసి పౌడర్ లాగా చేసి మరీ వేసాను, ఎందుకంటే బాగా మిక్స్ అవుతుంది అనేది. దీనిలో మనకి ఆమ్లా హెయిర్ ఆయిల్స్ అనేవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి బయట. అండ్ అలాగే ఆమ్లా కూడా మన జుట్టుని నల్లగా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. సో అందుకే దీనిలో ఆమ్లా కూడా యూజ్ చేయడం జరిగిందండి. అండ్ మనం దీనిలో యూజ్ చేసిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి, అది రోజ్మెరీ లీవ్స్ అండి. ఇప్పుడైతే మీరు ఎక్కువగా వింటున్నారు కదా రోజ్మెరీ ఆయిల్స్ అని, రోజ్మెరీ వాటర్ అని చెప్పేసి. నేను ఆల్రెడీ రోజ్మెరీ వాటర్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించాను. ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి చూడండి, మన వీడియోస్లో ఉంది. అయితే ఆ లీవ్స్ వచ్చేసి నేను డ్రైవి తీసుకున్నాను. ఇవి కూడా మనకి ఆన్లైన్లో పచ్చివి దొరుకుతాయి, అలా డ్రైవి కూడా దొరుకుతాయి. సో నేను డ్రైవ్ ఎందుకు తీసుకున్నాను అనేది కూడా మీకు తర్వాత చెప్తాను. సో నేనైతే ఇప్పుడు రోజ్మెరీ లీవ్స్ కూడా వేసానండి. ఈ రోజ్మెరీ లీవ్స్ అనేవి మనకి జుట్టు ఎదగడానికి, జుట్టు ఊడకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుందండి హెయిర్ గ్రోత్కి. ఈ మధ్యకాలంలో అయితే బాగా మనకి తెలుస్తుంది. యాక్చువల్లీ దాని మీద చాలామంది రీసెర్చ్ చేసి హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి అవి హెయిర్కి ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. సో అందుకే నేను దీనిలో రోజ్మెరీ లీవ్స్ కూడా వేసాను. అండ్ అలాగే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మెంతులు అండి. మెంతులు ఎందుకు వేస్తామంటే మనకి చలవ చేయడానికి మనకి ఎక్కువగా మెంతులు వాడుతూ ఉంటారు కదా జుట్టుకి. అలాగే మెంతుల పేస్ట్ కూడా మనకి జుట్టు సాఫ్ట్గా ఉండడానికి హెయిర్ ప్యాక్ లాగా యూజ్ చేస్తారు. సో నేను దీనిలో మెంతులు కూడా యాడ్ చేశానండి. సో చూసారు కదండి, ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి hairgrowth అనేది బాగా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే ఇందులో ఆయిల్స్ కూడా మనం రెండు రకాల ఆయిల్స్ మిక్స్ చేసి చేసాం కదా, ఒకటి కొబ్బరి నూనె అండ్ అలాగే నువ్వుల నూనె ఒకటి. ఈ నువ్వుల నూనె అనేది ఏంటి అంటే మనకి హెయిర్కి ఫస్ట్ నుంచి అప్లై చేయడం వల్ల ఏంటంటే జుట్టు అనేది నల్లగా చేస్తుంది, బాగా నల్లగా ఉండేటట్టు చేస్తుంది. అండ్ అలాగే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇది ఆయిల్ యూజ్ చేసామంటే వాళ్ళకి చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ అనేది రాకుండా ఉపయోగపడుతుంది అనమాట.
మనకి బయట ఫేక్ ఆయిల్స్ అయితే చాలా ఎక్కువైపోయాయండి. ఆర్గానిక్ ఆయిల్స్ అని, ఆయుర్వేద ఆయిల్స్ అని చెప్పేసి మగవాళ్ళకి కూడా ఇంత బారు కాళ్ళ వరకు జుట్టు పెరిగిపోతుందని చెప్తున్నారు. చాలామంది సెలబ్రిటీలు ప్రమోట్ చేసేస్తున్నారు, పెద్ద పెద్ద యూట్యూబర్స్, సెలబ్రిటీలు అందరూ ప్రమోట్ చేసేస్తున్నారు. వాళ్ళు ఏంటి అంటే ఒక 5,000 10,000 ఇస్తే ప్రమోట్ చేసేస్తున్నారు. నేను ఇది ఎందుకు ఫేక్ అని చెప్తున్నాను అంత ఇదిగా అంటే, నేను ఆల్రెడీ చూసాను ఒకరిద్దరిని 2-3 సార్లు ప్రమోట్ చేశారు. ఫస్ట్ ప్రమోట్ చేస్తారు, మళ్ళీ తర్వాత కొన్ని నెలల తర్వాత మళ్ళీ ప్రమోట్ చేశారు. అసలు వాళ్ళు చెప్పేది ఏంటి, ఒక 3 నెలలు ఈ హెయిర్ ఆయిల్ వాడారంటే మీకు అంత జుట్టు పెరిగిపోతుందని చెప్పినప్పుడు వాళ్ళు మళ్ళీ 5 నెలలు 6 నెలల తర్వాత ప్రమోట్ చేసినప్పుడు మరి వాళ్ళకి ఎందుకు పెరగలేదు అంటే వాళ్ళు వాడకుండానే ప్రమోట్ చేస్తున్నారా? అండ్ చాలామంది కామెంట్స్ కూడా పెడుతూనే ఉన్నారు రెగ్యులర్గా, ఇదంతా ఫేక్ ఆయిల్, ఫేక్ ఆయిల్ వస్తుంది, అలా ఎలాంటి యూజ్ లేదని. ఒక్కరు కూడా ఈ ఆయిల్ మంచిది బాగా పనిచేస్తుందని లేదు. మళ్ళీ మనకి 200 గ్రామ్స్ అంటే పావు కిలో కంటే తక్కువే 499, 599 ఈ కాస్ట్లకు అమ్ముతున్నారు. ఇది వచ్చేసి మనకి 500 గ్రామ్స్ అంటే హాఫ్ లీటర్ ఆయిల్ వచ్చిన హాఫ్ లీటర్ ఆయిల్ అనమాట. మనకి చక్కగా మనకి అంత ఖర్చు అయితే అవ్వదు. నేను పెట్టిన ఇంగ్రీడియంట్స్కి రోజ్మెరీ లీవ్స్కి అయితే 2 ప్యాక్స్ వచ్చాయి, 110 పడింది. ఇంకొకటి కాంబో ప్యాక్ వచ్చేసి 330 పడింది అనమాట. నేనైతే దీనిలో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఎందుకంటే మనకి సిటీలో దొరకవు కదా, పల్లెటూరులో వాళ్ళకి ఏంటంటే ఇందాక చెప్పాను కదా, చక్కగా వాళ్ళకి మందార పూలు దొరుకుతాయి, గుంటకరగరకు దొరుకుతుంది, ఆమ్లా దొరుకుతాయి. అండ్ అలాగే రెగ్యులర్గా మనకి మెంతులు అయితే ఇంట్లో ఉంటాయి. ఇంకా రోజ్మెరీ లీవ్స్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ బయట కొనే ఆయిల్స్కి వచ్చేసి మనకి 200 గ్రామ్స్ అంటే పావు కిలో కంటే తక్కువే మనకి 499, 599 పడుతుంది. నాకు ఈ ఆయిల్ వచ్చేసి ఒక 250 రూపీస్ అయింది. అలాగే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రోజ్మెరీ లీవ్స్ వచ్చేసి 2 ప్యాక్స్ 110 అండ్ దానికి ఆయిల్ బాటిల్ కూడా మనకి ఫ్రీ ఇచ్చారు. అండ్ అలాగే ఇంకొకటి వచ్చేసి ఇంగ్రీడియంట్స్ 5 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నాకు 330. మొత్తం కలిపి ఆయిల్కి నాకు వచ్చేసి ఒక 700 కూడా అవ్వలేదండి. చక్కగా రెడీ చేసేసుకున్నాను. మనం 599, 499 పెట్టి 200 గ్రామ్స్ కొనుక్కునే బదులు మనకి ఇది వచ్చేసి 500 గ్రామ్స్ ఆయిల్ వచ్చేసి ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ అలాగే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇంకో 10 టైం నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నా కూడా సరిపోతాయి అవన్నీ. అండ్ డ్రైవే కాబట్టి చక్కగా ఇబ్బంది కూడా లేదు. ఆ ఫేక్ ఆయిల్స్ నమ్మి మోసపోయే కంటే ఈ ఆయిల్ చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని యూజ్ చేస్తే చాలా మంచిది. ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. 2 విధాలుగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ ఆయిల్ రిజల్ట్ అనేది ఏంటి అంటే ఒక 6 మంత్స్ రెగ్యులర్గా యూజ్ చేస్తేనే మీకు hairgrowth అనేది ఉందా లేదా అనేది తెలుస్తుంది. మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిందా లేదా అనేది 1-2 మంత్స్లో తెలుస్తుంది. కానీ hairgrowth అనేది మనకి స్లో ప్రాసెస్లోనే జరుగుతుంది కాబట్టి ఒక 6 మంత్ అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
ఇప్పుడు మనం రెండు విధాలుగా ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది అయితే చూద్దామండి. మనం ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా గ్లాస్ బాటిల్ అయితే తీసుకోవాలండి. తీసుకొని కోకోనట్ ఆయిల్ అలాగే నువ్వుల నూనె రెండు మిక్స్ చేసి వేసుకోవాలి. ఆయిల్స్ అయితే బాటిల్లో వేసేసుకోండి. నేను రెండు రకాల ఆయిల్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఇలా బాటిల్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాము. ఇది గుంటకరకరాకు అండి, బ్రింగరాజ్ లీవ్స్ ఇందాక చెప్పాను కదా, నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను డ్రైవి.
ఇవి నేనైతే ఒక కప్పు వేస్తున్నాను అనమాట ఇలా బౌల్తోని. మనం ఇవి కొంచెం అటు ఇటుగా ఎక్కువ తక్కువ వేసిన ప్రాబ్లం అయితే లేదు. మీరు కొలతల్లో తీసుకోవాలంటే ఒక 10 గ్రామ్స్ అలా తీసుకోండి. ఇవి ఏమో డ్రై మందార లీవ్స్ అనమాట. ఇవి కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. కాంబో ప్యాక్లో నాకు అన్నీ వచ్చాయన్నమాట. ఇవి కూడా సేమ్ ఇలా ఒక కప్పుతో తీసుకొని వేసుకుంటున్నాను. మీరు బయట మీకు దొరుకుతాయి అనుకుంటే రేఖ మందార, ఎర్ర మందార ఉంటుంది కదండి, అవి తీసుకోండి. అలాగే ఇవి రోజ్మేరీ లీవ్స్ అనమాట. ఇవి ఒక స్పూన్తో 2 స్పూన్స్ తీసుకున్నాను. నాకు ఇలా 2 ప్యాక్స్, అలాగే ఆయిల్ బాటిల్ కూడా వచ్చింది. ఇవి కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. 110 రూపీస్ పడిందండి నాకు. ఈ 3 వచ్చాయన్నమాట. ఇవేమో ఈ స్పూన్తో ఇలా 2 స్పూన్లు అయితే తీసుకున్నాను నేను. ఇవి కూడా దీనిలో వేసేద్దాం మనం. నెక్స్ట్ నేను డ్రై ఆమ్లా తీసుకున్నానండి, ఉసిరిపప్పు. వీటిని కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే వీటిని ఇలా డైరెక్ట్గా వేసేయకుండా కొంచెం మిక్సీలో వేసి గ్రైండ్ చేసి వేసుకున్నామంటే ఇలా పౌడర్ లాగా ఆయిల్లో మనకి బాగా మిక్స్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం మెంతులు కూడా ఒక 2 స్పూన్స్, ఇందాక మీకు స్పూన్ చూపించాను కదా, దాంతో ఒక 2 స్పూన్స్ మెంతులు కూడా వేసేసి ఇవన్నీ ఆయిల్లో బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకున్న ఈ ఆయిల్ని తీసుకెళ్ళి ఆ ఎండలో పెట్టాలండి. మనం ఎండలో ఇలా గ్లాస్ బాటిల్ ఎండలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ సన్ రైజ్ అనేది బాటిల్ పైన పడి మనకి ఆయిల్ అనేది హీట్ అవ్వడం జరుగుతుంది. అంటే స్టవ్ మీద పెట్టి ఆయిల్ని హీట్ చేయకుండా సూర్యకాంతి ద్వారా మనం ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నాము. ఆ హీట్కి ఏంటంటే మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేసామో వాటిలో ఉన్న పోషకాలన్నీ కూడా ఆయిల్లో బాగా మిక్స్ అవుతాయి. ఇలా ఈ ప్రాసెస్ అనేది మనం 8 డేస్ అయితే చేయాలండి. ఎవ్రీడే మార్నింగ్ పెట్టి ఈవినింగ్ వరకు ఎండలోనే ఉంచేసేయాలి. ఇలా అయితే ప్లాస్టిక్ బాటిల్స్ అవి యూజ్ చేయకూడదు, ఓన్లీ గ్లాస్ బాటిలే యూజ్ చేయాలండి. మనకి 8 డేస్ తర్వాత ఏంటంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో ఉన్న పోషకాలన్నీ మిక్స్ అయ్యి మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది ఆయిల్. సో ఇది ఫస్ట్ the best process అనమాట. అయితే సెకండ్ ప్రాసెస్ కూడా చెప్పేస్తున్నాను మీకు. ఇది అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, వర్కింగ్ ఉమెన్స్కి, వాళ్ళకి ఎండ ఎక్కువగా ఉండదు, అవైలబిలిటీ ఉండదు డైలీ చేయడానికి అట్లా అని అనుకునే వాళ్ళకి సెకండ్ ప్రాసెస్ అయితే చెప్తున్నాను. ఆయిల్ని ఇలా మనం స్టవ్ మీద హీట్ చేసి మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అన్నీ వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయాలి. తర్వాత ఒక 4 అవర్స్ పక్కన పెట్టేయండి ఆయిల్ని. 4 అవర్స్ తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత ఒక బాటిల్లో వేసేసి 1 వీక్ అలాగే ఉంచేసేయండి. 1 వీక్ తర్వాత మీరు వడపట్టుకొని కొంచెం వాడుకోండి. మిగతాది అలా ఇంగ్రీడియంట్స్ అనేవి అలా ఆయిల్లోనే ఉంచేసేయండి. ఎండలో పెట్టే వీలు లేని వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకుని బాటిల్లో వేసేసుకోండి.
సో చూసారు కదండి, రెండు రకాలుగా ఆయిల్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ ఇది బెస్ట్ అన్నమాట. ఎందుకంటే నేను చాలా మంది దగ్గర విన్నాను ఆయిల్ అయితే హీట్ చేయకూడదు, మరిగించకూడదు అని చెప్పేసి. అండ్ నేను ఈ ఫస్ట్ ప్రాసెస్ కూడా నేను ఆల్రెడీ విని తెలుసుకున్నదే. అండ్ నువ్వుల నూనె కూడా యూజ్ చేసే హెయిర్కి ఎంత మంచిది ఏంటి అనేది కూడా నేను పెద్దవాళ్ళ దగ్గర ఆల్రెడీ తెలుసుకొని ఆ ఆయిల్ అయితే కలపడం జరిగిందండి. సో ఫస్ట్ ప్రాసెస్ అయితే చాలా బెస్ట్ అనమాట. ఎండలో పెట్టి ఒక 1 వీక్ ఎండలో పెట్టేసి ఆయిల్ అయితే కొంచెం వడపట్టుకొని యూజ్ చేసుకోండి. మొత్తం అంతా వడపట్టేయద్దు. ఆ ఇంగ్రీడియంట్స్ అలాగే ఉంచండి, బాటిల్లోనే అలా ఉంచేసేయండి. ఎందుకంటే అవన్నీ నాని బాగా అందులో ఉన్న పోషకాలన్నీ కూడా ఆయిల్లో మిక్స్ అవుతాయి. మీకు ఎంత అవసరమో అంత వడపట్టుకొని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వడపట్టుకోండి. సిటీలో కొంతమంది అపార్ట్మెంట్స్లో అలా ఉన్న వాళ్ళకి, వర్కింగ్ ఉమెన్స్కి వాళ్ళకి ఏంటంటే డైలీ ఎండలో పెట్టడం, జాగ్రత్తగా ఆయిల్ చూసుకోవడం ఇదంతా జరగదు కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి సో అలాంటి వాళ్ళు సెకండ్ ప్రాసెస్ చేసుకోండి. ఆ ఆయిల్ డే అంతా ఎండలో పెట్టిన తర్వాత ఆ బాటిల్ అనేది మనం కొంచెం చేజారినా కూడా తొందరగా హీట్ అయ్యి ఉంటుంది కదా, గ్లాస్ బాటిల్ కాబట్టి. సో అది తొందరగా పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు ఆయిల్ అయితే ఇలా గ్లాస్ బాటిల్లోనే చేసుకోవాలండి, ప్లాస్టిక్ అది యూజ్ చేయొద్దు. ప్లాస్టిక్ అనేది మనకి ఎండకి మెల్ట్ అయ్యి ఆయిల్ మిక్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే ఇలాంటి గాజు బాటిల్ పెడితేనే మనకి గ్లాస్ అనేది బాగా హీట్ అయ్యి ఆయిల్ అనేది మనకి స్టవ్ మీద పెడితే ఎలా హీట్ అవుతుందో, గట్టిగా ఎండ వచ్చినప్పుడు అయితే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవుతుంది అనమాట. 1 వీక్ పెట్టిన తర్వాత మనకి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ అయితే ఇలా రెడీ అవుతుంది. సో నేను ఎవ్రీడే 1 వీక్ అయితే ఎండలో పెట్టాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఈ ఆయిల్ ఎండలో పెట్టేటప్పుడు అయితే చూసుకోండి, పిల్లలు పడేస్తూ ఉంటారు. నేను ఫస్ట్ రోజు ఆయిల్ ప్రిపేర్ చేసి బాటిల్ ఎండలో పెట్టాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 4:30 అట్లా ఆ టైం అయింది. ఇంక తీసేద్దాం అనుకునే టైంకి మా పాప ఏం చేసింది చూసుకోకుండా కాలుతో తన్నిందనమాట. బాటిల్ మెట్ల మీద పడి మొత్తం పగిలిపోయి ఆయిల్ అంతా పోయింది. ఇది సెకండ్ టైం నేను ప్రిపేర్ చేశాను, సో అందుకే చెప్తున్నాను. అండ్ అలాగే ఇందాక చెప్పాను కదండి, మీరు పచ్చివి యూజ్ చేయొచ్చు అని చెప్పేసి, రోజ్మెరీ లీవ్స్, మందార పూలు కానీ, గుంటగరగరాకు ఇవన్నీ కూడా మనకి ఉసిరి కానీ ఇవన్నీ పచ్చివి దొరుకుతాయి. ఆయిల్ హీట్ చేయకూడదు అనేది నేను చెప్పేది. మీరు ఒకవేళ మరిగించుకుంటాము, మాకేం ప్రాబ్లం లేదు, మాకు ఓకే అనుకుంటే కనుక మీ ఇష్టం అండి. మీరు మరిగించుకుంటారు అనుకుంటే ఆ పచ్చివి వేసి ఇంగ్రీడియంట్స్ మరిగించుకోవచ్చు. అయితే నేను మా మమ్మీ ఒకసారి ఇంతకుముందు ప్రిపేర్ చేశారు, పచ్చి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కలబంద, కరివేపాకు సంథింగ్, ఇంకా మందార పూల, మందారాకులు, గోరింటాకు అన్నీ వేసి మరిగించి ఒకసారి చేశారనమాట. ఆయిల్ అయితే గ్రీన్ కలర్లోకి వచ్చింది. తర్వాత వచ్చి చాలా స్మెల్ వచ్చేది, రాసుకుంటే ఇబ్బందిగా అనిపించేది. అందుకే నేను చెప్తున్నాను. సో పచ్చివి వేసి మీరు మరిగించుకుంటారంటే మరిగించుకోండి, అండ్ ఈ డ్రైవి వేసైనా సరే మరిగించుకుంటా అంటే మరిగించుకోండి, మీ ఇష్టం. బట్ ఆయిల్ అనేది ఏంటంటే మనం మరిగించకుండా హీట్ చేయకుండా చక్కగా న్యాచురల్గా ఎండలో ఇలా పెట్టి హీట్ చేసుకొని యూజ్ చేస్తేనే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే 6 నెలలు మనం రెగ్యులర్గా యూజ్ చేసిన తర్వాతే మనకి మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఒక 1 మంత్లోని 1 వీక్లోని ఏం తెలియదండి. ఎందుకంటే మనం హెయిర్ ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేసేది వీక్లో 1 టైం 2 టైం అప్లై చేస్తూ ఉంటాము. కొంతమందికి అయితే అస్సలు ఆయిల్ ఇష్టపడరు, నెలకు ఒకసారి అప్లై చేస్తూ ఉంటారు. సో మనకి hairgrowth అనేది ఏంటి అంటే స్లో ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి రిజల్ట్ అనేది కూడా కొంచెం నెమ్మదిగానే ఉంటుంది. ఒక 6 మంత్ తర్వాత మనకి hairgrowth ఉందా లేదా అనేది అయితే తెలుస్తుంది. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఎలాంటి కెమికల్స్ లేవు, ఎలాంటి డౌట్ కూడా లేని మంచి హెయిర్ ఆయిల్ అనమాట. సో బయట ఫేక్ ఆయిల్స్ కంటే కూడా ఇది 100% బెటర్. సో డెఫినెట్గా ట్రై చేయండి, హెయిర్ ఆయిల్ అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేసేసేయండి. Thank you for watching.